ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిన దివ్వెల మాధురి కారుకు ప్రమాదం జరిగింది. అతివేగంగా దూసుకొచ్చి ఆగి ఉన్న కారును ఢీకొట్టింది. ఈ సమయంలో కారులోనే ఉన్న ఆమె తలకు బలమైన గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు ఆమెను పలాస ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర టెక్కలి నుంచి పలాస వైపుకు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో మాధురినే సెల్ఫ్ డ్రైవింగ్ చేశానని, ఇది అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదని, కావాలని తాను ఆగి ఉన్న కారును ఢీకొట్టానని మాధురి అన్నారు. వాణి చేస్తున్న ఆరోపణలు భరించలేకే ఇలా చేస్తున్నానని అన్నారు. తనకు బతకాలని లేదని, ఆత్మహత్య చేసుకోవాలని అనిపిస్తుందని అన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
రోజులుగా నిత్యం వార్తల్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి దువ్వాడ శ్రీనివాస్, నిరసన తెలుపుతున్నటువంటి దువ్వాడ వాణి, అదేవిధంగా తమ కూతుర్లతో పాటు ఈరోజు దువ్వాడ వాణి తండ్రి కూడా నిరసన తెలిపే పరిస్థితి నెలకొంది. ఇది ఒక వ్యక్తి అయితే, ఈరోజు ఏదైతే ఈ వివాదాస్పదానికి కారణమైనటువంటి మహిళ ఉన్నారో ఆ మహిళ సడన్గా తన ఇంటి నుండి బయటకు వచ్చి తనపై వస్తున్నటువంటి ఆరోపణలు తట్టుకోలేక, తనపై వేస్తున్న నిందలు తట్టుకోలేక, తనకి తన కుటుంబ సభ్యులు, తన బంధువులు, చివరికి తన అత్తింటి వారు కూడా దూరమయ్యారనే ఆవేదనతో మనస్తాపనకు గురై టెక్కలి నుండి పలాస వెళ్తున్నటువంటి ఈ హైవే రోడ్లో పలాస టోల్ గేట్ వద్ద ఆగి ఉన్నటువంటి ఒక కారుని బలవంతంగా వెనక నుండి ఢీకొట్టే పరిస్థితి అయితే నెలకొంది. ఈ ప్రమాదంలో తనకున్నటువంటి కారు ఏవైతే ఉందో తను ప్రయాణిస్తున్న కారులో సడన్గా ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవడంతో పెను ప్రమాదం తప్పింది, ప్రాణాపాయం లేని పరిస్థితి అయితే నెలకొంది. ఈ కారణానికి గల విషయాలు ఏమంటే, మాధురి చెప్తున్నటువంటి పూర్తి సమాచారం మేరకు నాకున్నటువంటి పరిస్థితుల్లో నేను బతకాలని లేదు, నాకున్నటువంటి సమాజంలో కావచ్చు, స్థానికంగా కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఎవరి దగ్గర కూడా నాకు ఎటువంటి గౌరవ మర్యాదలు లేకుండా దువ్వాడ వాణి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుమార్తెలు, దాంతోపాటు ఉన్నటువంటి వాళ్ళ అనుచరులు నన్ను సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి గ్రామంలో కూడా నన్ను నా పైన తప్పుడు సందేహాలు పంపిస్తూ నన్ను లేనిపోని మాటలతో దుర్భాషలు ఆడుతున్నారనే మనస్తాపానికి గురై నేను చనిపోవాలనుకుంటున్నాను కాబట్టి నేను ఈ ప్రమాదం చేశాను అనుకుంటున్నాను. ఇకపై నుంచైనా నాకున్నటువంటి పిల్లల్ని కావచ్చు, నా కుటుంబ సభ్యులను కావచ్చు, నన్ను టార్గెట్ చేయకుండా మానుకుంటే పర్వాలేదు, లేదనుకుంటే నేను ఇక్కడి నుండి నేను ఇదే హాస్పిటల్లో ఇక్కడే చచ్చిపోవడానికైనా నేను సిద్ధం తప్పు కానీ బతికే పరిస్థితి లేదనేది ఆవిడ గట్టిగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రమాదానికి గురైనటువంటి కారు విషయంలో చూసినట్టయితే పలాస టోల్ గేటుకు ముందు గుండా ఆగి ఉన్నటువంటి కారు ఒరిస్సాకు చెందినటువంటి ఒక అడ్వకేట్ కారుగా మన స్థానికులు చెప్తున్నారు. ఆ కారు ఆపి ఆయన తన ఫోన్లో నావిగేషన్ చూసుకుంటే సమయంలో ఈమె ఆ కారుని డాష్ ఇవ్వడం, ఆ కారు కూడా పూర్తిగా నుజ్జుగుజ్జి ఆ కారు కూడా సుమారు ఒక 10-15 మీటర్లు కారు బోల్తా కొట్టి ఈమె కారు 2 బోల్తాలు కొట్టి అక్కడే ఉండిపోవడంతో ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవ్వడంతో చిన్నపాటి గాయాలతో అయితే ఆమె బయటపడింది. ఒకటి అయినా స్థానికంగా ఉన్నటువంటి టోల్గేట్ సిబ్బంది కావచ్చు, హైవే సిబ్బంది కావచ్చు, చేరుకొని ఆమెను రక్షించి గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. చికిత్స పొందుతుంది. ఏంటంటే నా మీద వచ్చినటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్, నా పైన ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి ఆరోపణలు, నిందారోపణలతో నా కుటుంబం నాకు దూరమైంది, నేను నా కుటుంబానికి దూరం అయ్యాను. కాబట్టి నేను నడి రోడ్డు మీద బతికే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా నన్ను మనశ్శాంతిగా బతకనివ్వట్లేదు. కాబట్టి నేను చచ్చిపోవాలి, ఈ క్షణంలోనే చచ్చిపోవాలనే నిర్ణయం తీసుకుని నేను ఈ ప్రమాదం చేశాను, అంతే తప్ప నేను బతకాలని లేదనేది మాత్రం మాధురి మాత్రం చెప్తున్న పరిస్థితి. ఇది అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ గుణ, రాంబాబు, స్వతంత్ర, శ్రీకాకుళం జిల్లా.
మేడం, ఎన్ని స్టెప్ వస్తుంది?
అంతే.